అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి అనకాపల్లి జిల్లా యలమంచిలిలోని శ్రీను ఫార్మ్స్ నుంచి అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో అయితే మీకు 2 టాప్ quality అలాగే చాలా పెద్ద పందెం కట్టుకునే 4 ఒరుగు పిల్లలు అయితే అమ్మకాన్ని చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 4 ఒరుగు పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 8 నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి 23 నుంచి 24 మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి అన్నీ కూడా 3 కేజీల వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటినైతే చాలా పెద్ద పందానికైతే కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్ని అయితే నేను వీడియో చివరిలో అలాగే వీడియో స్టార్టింగ్లో అయితే చూపించడం జరుగుతుందండి. అలాగే ఈ 4 ఒరుగుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 4 కానీ బల్క్గా తీసుకున్నట్లయితే 40,000 రూపాయలుగా ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఒకవేళ 4 తీసుకున్నా కానీ లేకపోతే విడివిడిగా తీసుకున్నా కానీ ఈ ధరలో అయితే డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. దయచేసి ఈ 4 వరులు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీలు అయితే క్లియర్గా చెక్ చేసుకొని అలాగే రేటు కూడా మాట్లాడుకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే శ్రీను గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి అనకాపల్లి జిల్లా యలమంచిలి. Thank you అండి. Thank you for supporting KK farms.